మోదీకి కేవలం మతం మాత్రమే పట్టింది, దేశాన్నేం అభివృద్ధి చేస్తారనే వారి కోసమే ఈ వీడియో. మోదీ పాలించిన పదేళ్లలో చేసిన అభివృద్ధిని ఒక్కసారి పరిశీలిస్తే 2014లో నేషనల్ హైవేలు కేవలం 91,287 కిలోమీటర్లుంటే 2024కు అవి 1,46,145 కిలోమీటర్లకు చేరుకున్నాయి. అంటే 60 ఏళ్లలో నిర్మించిన దానిని 50% కేవలం 10 ఏళ్లలో నిర్మించారన్నమాట. ఇందులో హై స్పీడ్ కారిడార్లు 353 కిలోమీటర్ల నుంచి 3,913 కిలోమీటర్లకు పెరిగాయి. ఎయిర్పోర్ట్లు 2014లో కేవలం 74 ఉంటే ప్రస్తుతం అవి 149కి చేరాయి. రైల్వే ఎలక్ట్రిఫికేషన్ 2004 నుంచి 2014 వరకు రోజుకు 1.42 కిలోమీటర్లు జరుగుతుంటే ప్రస్తుతం అది రోజుకు 18 కిలోమీటర్ల వేగంతో జరుగుతోంది. మెట్రో ఉన్న నగరాలు 2014 వరకు 5 మాత్రమే ఉంటే ప్రస్తుతం అవి 20కి చేరాయి. వందే భారత్ రైళ్లు ఇప్పటికే 50కి పైగా పరుగులు పెడుతున్నాయి. ఉడాన్ విమానాలు 2017లో మొదలు కాగా ప్రస్తుతం అవి 517 రూట్లలో ప్రయాణిస్తున్నాయి. ఆప్టికల్ ఫైబర్ 2014 వరకు 6,577 కిలోమీటర్లుంటే ప్రస్తుతం అవి 6.8 లక్షల కిలోమీటర్ల మేర ఉన్నాయి. బ్రాడ్ బ్యాండ్ కనెక్షన్లను 2014లో 6.1 కోట్లు ఉంటే ప్రస్తుతం అవి 83.22 కోట్లకు చేరాయి. నది ప్రయాణ మార్గాలు 2014లో కేవలం 5 మాత్రమే ఉంటే ఇప్పుడు అవి 111కు చేరాయి. ఇది మోదీ పదేళ్లలో చేసిన అభివృద్ధి.